Hello all, welcome back to my channel VaniHemanth vlogs from UK. ఈరోజు నేను మీకు అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, కొద్దిగా కరివేపాకు, ఇంకా 5 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని 2 మినిట్స్ వేయించుకోవాలి. తరువాత కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. తరువాత కొద్దిగా శనగపప్పును వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పల్లీలు ఇంకా జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని వేసుకొని, ఇందులోకే మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని వేసుకొని రైస్ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.